Hi friends, welcome to A V S Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్స్కి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారండి. వాలంటీర్లను మళ్ళీ విధుల్లోకి తీసుకోబోతున్నారు. ఏపీ గవర్నమెంట్ పూర్తిగా సచివాలయ సిబ్బందిని రద్దు చేసే అవకాశం ఉంది. కొత్త సిబ్బందిని తీసుకోబోతున్నారని సమాచారం. అలాగే సచివాలయంలో ఉన్న వారికి ఉద్యోగ పరిమితిని పెంచి తీసుకురాబోతున్నట్లు సమాచారం తెలుస్తోంది. అలాగే రాజీనామా చేసిన వాలంటీర్లకు కూడా కొంచెం ఊరట కలిగించే వార్త అయితే చెబుతున్నారు. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఒకటవ తారీఖు వచ్చిందంటే ఇంటింటికి ఆరు గంటల నుంచే పెన్షన్ల పంపిణీ అయితే చేసేవాళ్ళండి వాలంటీర్లు. అయితే మనకు ప్రభుత్వం మారుతున్న సమయంలో మనకు వాలంటీర్లను అయితే హోల్డ్లో పెట్టడం జరిగింది. కొంతమంది వాలంటీర్లు అయితే రాజీనామా చేశారు. అయితే ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో అలాంటి వాలంటీర్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ విడుదల చేశారు. ఒకసారి వివరాలు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు గుడ్ న్యూస్. ముఖ్యంగా రాజీనామా చేయకుండా ఉన్నటువంటి వాలంటీర్లను ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి ఉద్యోగాల్లోకి చేర్చుకుంటున్నారు. వారికి ఉద్యోగ భద్రత కల్పిస్తూ పదివేల రూపాయల జీతం కూడా పెంచి ఇవ్వబోతున్నట్లు సమాచారం. అలాగే మనకు పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు అంటే వాలంటీర్లకు పెండింగ్లో ఉన్న జీతాలు కూడా ఆగస్టు పదిహేనవ తేదీన విడుదల చేస్తారు అని సమాచారం అయితే వచ్చింది. దాదాపుగా రెండు నెలల నుంచి వాలంటీర్లకు జీతాలు ఆగిపోయి ఉన్నాయి. వారందరికీ కూడా జీతాలు ఇచ్చే యోచనలో ఉన్నట్లు ప్రభుత్వం సమాచారం అయితే విడుదల చేశారు. అయితే తొంభై శాతం చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ మనకు కన్ఫర్మ్ అయిపోయినట్టేనండి. వాలంటీర్ల వ్యవస్థ కన్ఫర్మ్ అయినట్టేను, వారికి విధుల్లోకి రావాలని చెబుతున్నట్టేను. కాకపోతే వాలంటీర్లకి కొన్ని కొత్త స్కిల్స్ అయితే డెవలప్ చేసుకునేదానికి వారికి పని భారం పెంచుతుంది మన యొక్క ప్రభుత్వం వారు. అలాగే మూడు సంవత్సరాల కాంట్రాక్ట్ అనేది ఉండబోతున్నట్లు తెలుస్తోంది. అలాగే వాలంటీర్ యొక్క పేర్లు మార్చబోతున్నారండి. గ్రామ సేవక్, గ్రామ వార్డు సేవక్ అని పిలువబోతున్నారు. రాబోతున్న రోజుల్లో గ్రామ సేవకులు వార్డు సేవకులుగా మార్చబోతున్నారు. అలాగే గ్రామ మరియు వార్డు సచివాలయాల పేర్లు కూడా ఆ పేర్లతో కాకుండా కొత్త రూపురేఖలతో మార్చబోతున్నట్లు తెలుస్తోంది. సో దీనికి ఏపీ ప్రభుత్వం అయితే కసరత్తు ప్రారంభించబోతున్నారు. ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి అఫీషియల్గా జీవో అయితే మనకు విడుదల చేస్తారండి. అప్పుడు డీటెయిల్గా అయితే మనం అయితే తెలుసుకోవచ్చు. సో మరి రాజీనామా చేసిన వాలంటీర్ల సంగతి ఏంటండి అంటే గనక వారికి కూడా కొంచెం ఊరట లభించే విధంగా ఒక న్యూస్ అయితే చెప్పారండి ప్రభుత్వం వారు. రాజీనామా చేసినటువంటి వాలంటీర్లకు ఒక సర్వే అనేది చేయబోతున్నారు. మండలాల వారీగా, జిల్లాల వారీగా మీటింగ్ అనేది కండక్ట్ చేసి వారు రాజీనామా చేయడానికి గల కారణాలు తెలుసుకోబోతున్నట్లు తెలుస్తుంది. వారిలో కొంతమందిని మళ్ళీ విధుల్లోకి తీసుకోబోతున్నట్లు సమాచారం. సో ఇలా గవర్నమెంట్ అయితే మనకు కొన్ని ఇన్ఫర్మేషన్స్ అయితే వెలువడుతున్నాయండి గవర్నమెంట్ నుండి. సో మరి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తాను. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS TELUGU VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.